India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
Kateramma koduku Indian box office ని ఊచకోతకొస్తున్నాడు. మొదటి రోజు దాదాపు నూట ఎనభై కోట్లు రాబట్టి రెండు వేల ఇరవై మూడు బిగ్గెస్ట్ ఓపెనింగ్ రికార్డ్ ని సెట్ చేసిన prabhas డే టూ కూడా ర్యాంపేజ్ చూపించాడు. ఒక యుద్ధం బాక్స్ ఆఫీస్ పైన పడితే ఎలా ఉంటుందో చూపిస్తూ సలార్ సినిమా రెండో రోజు నూట నలభై ఐదు నుంచి నూట యాభై కోట్లు రాబట్టిందని ట్రేడ్ వర్గాలు లెక్కలు వేస్తున్నాయి. డే వన్ పక్కన పెడితే సలార్ డే టూ రెండు వేల ఇరవై మూడు రిలీజ్ అయిన మిగిలిన అన్ని సినిమాల ఓపెనింగ్స్ కన్నా ఎక్కువ కలెక్షన్స్ ని రాబట్టింది. ఇక prabhas బాక్స్ ఆఫీస్ స్టామినాకి నిదర్శనం. ప్రశాంత్ నీల్ పెద్దగా ప్రయోగాలు చేయకుండా prabhas స్ట్రెంగ్త్ ని నమ్మి అందులోనే సలార్ సినిమాని చేశాడు. Prabhas బెస్ట్ లుక్స్ లో ఎలా కనిపిస్తాడు అనే ఒకే ఒక్క విషయాన్ని మైండ్ లో పెట్టుకుని డిజైన్ చేసిన Salaar cinema action episodes fans ని రిపీట్ మోడ్ లో థియేటర్స్ కి రప్పిస్తున్నాయి. ఇక ఈ రోజు సండే కాబట్టి డే త్రీ డే టూ కన్నా ఎక్కువ కలెక్షన్స్ రావడం గ్యారంటీ. ఇదే జరిగితే మూడు రోజుల్లో prabhas దాదాపు నాలుగు వందల యాభై కోట్లు కలెక్ట్ చేస్తాడు. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో వేరే ఏ హీరో కూడా ఈ రేంజ్ ఫీట్ ని అచీవ్ చేయడం కూడా ఇంపాసిబుల్ అనే చెప్పాలి. ఆరున్నరేళ్ల ఆకలి తీరుస్తున్న సలార్ సినిమా రేపటి సండే క్రిస్మస్ టెస్ట్ ని ఎంత సక్సెస్ఫుల్ గా పాస్ అవుతుంది అనే దానిపై Salaar future collections predictions decide అయ్యి ఉంది. ఇక మండే కనుక సలార్ సినిమా స్ట్రాంగ్ గా నిలబడితే prabhas బాక్స్ ఆఫీస్ దగ్గర విధ్వంసం అంటే ఎలా ఉంటుందో చూపిస్తాడు. For more updates keep watching R T V.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.